అందరికీ నమస్కారం. జై తెలంగాణ కాంగ్రెస్. నాకు అందిన వార్త మీకు సోషల్ ద్వారా అందించాలని. అందుకే దేశంలో నిరుద్యోగం పెరుగుతోంది. హైదరాబాద్. వృత్తి నైపుణ్యము లేకపోవడం వల్ల దేశంలో నిరుద్యోగము పెరుగుతోందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు. అందుకే అందరికీ అన్ని రకాల నైపుణ్యాలు అందించేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతున్నామని ప్రకటించారు. ఆయన జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికలు తీసుకువచ్చి వ్యవసాయము, విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని సీఎం ఖ్యాతినిచ్చారు. రెసిడెన్షియల్ స్కూల్స్ అందుబాటులోకి తెచ్చారని తెలిపారు. గురువారం నాడు అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. నైపుణ్యం ఉన్నవారి కొరత ఉంది. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళ కొరత చాలా ఉంది అని అన్నారు. దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చి ప్రోత్సాహాన్ని వివరించారు. ఆ టైంలో ఇందిరమ్మ గారు స్కాలర్షిప్లు ఇచ్చి చాలామంది విద్యార్థులకు ఫ్రీ స్కూలు, ఫ్రీ విద్యను చెప్పి ఎంతోమంది చదువుకున్నారు. దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ దేశానికి సాంకేతికతను అందుబాటులోకి తీసుకువచ్చారని ఉద్ఘాటించారు. హైదరాబాదులో IT రంగ అభివృద్ధికి ఆనాడు రాజీవ్ గాంధీ గారు పునాది వేశారని గుర్తు చేశారు. ప్రపంచంలోని మార్పులకు అనుగుణంగా మన విధానాలలో కూడా ఆ మార్పులు రావాల్సిన అవసరం ఉందని తెలిపారు. ప్రపంచంలో నైపుణ్యం ఉన్నవారి కొరత ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. కేసీఆర్ గారికి రాజకీయ జీవితం ఇచ్చిందే కాంగ్రెస్ అన్నారు. 17 కోట్లను ప్రవేశపెట్టబోతున్నాము. యంగ్ ఇండియా పత్రిక మహాత్మా గాంధీ మొదలుగు పెట్టారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో యూనివర్సిటీ ఏర్పాటు చేసుకోబోతున్నాము. లక్షలాది మంది యువతలకు ఉపాధి కల్పించడమే స్కిల్స్ యూనివర్సిటీ ఉద్దేశం. స్కిల్స్ యూనివర్సిటీపై ప్రధాన పక్ష, ప్రతిపక్షాలు నాయకులు సూచనలు ఇస్తే సంతోషించే వాళ్ళం. కానీ వారు సభకు రాలేదు. ఇచ్చిన వారు వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. స్కిల్స్ యూనివర్సిటీలో 15 కోట్ల కోర్సులు, 17 కోర్సులను ప్రవేశపెట్టబోతున్నాము. స్కిల్స్ యూనివర్సిటీలో కోర్సు పూర్తి చేసిన వారు సర్టిఫికెట్ అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఏడాదికి 50,000 రూపాయలు నామమాత్రము ఫీజుతో కోర్సు శిక్షణ అందిస్తున్నాము. అవసరమైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్స్ ద్వారా ఉచితంగా అవుతుంది. ఎస్టీ, ఎస్సీ పిల్లలకు ఫీజు అనేది వాళ్ళకు లేకుండా, ఒకవేళ ఫీజు కడితే మళ్ళీ వాటి అప్లికేషన్ పెడితే మళ్ళీ మీ ఫీజు తిరిగి మళ్ళీ మీకు వస్తుంది అని చెప్తున్నారు.
వాళ్ళకు ఉచితంగానే అందిస్తాము. ఈరోజు సాయంత్రము స్కిల్స్ యూనివర్సిటీ భూమి పూజ చేయబోతున్నాము. ఈ సంవత్సరము ఆరు కోర్సులకు 2000 మంది అడ్మిషన్కు అవకాశం ఇస్తున్నాము. ఈ శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు వచ్చేందుకు కొన్ని సంస్థలు ముందుకు వచ్చారు. భవిష్యత్తులో జిల్లాలోనూ కళాశాలలోనూ ఏర్పాటు చేసే శిక్షణ ఇచ్చే ఆలోచన చేస్తున్నాము అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు.